డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణలో కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు శాఖల కేటాయింపు అంశం ఉత్కంఠకు తెరపడే అవకాశం కనిపిస్తుంది. కొత్త మంత్రులకు కేటాయించబోయే శాఖలు ఏంటి అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన గడ్డం వివేక్ వెంకటస్వామికి న్యాయ, కార్మిక, క్రీడా శాఖలు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు ఎస్సీ, ఎస్టీ సంక్షేమం, వాకటి శ్రీహరికి పశుసంవర్ధక శాఖ, వాణిజ్య పన్నుల శాఖలు కేటాయించబోతున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు శాఖలను కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అధికారికంగా విడుదల చేయనుంది. Cmrevanth reddy ఢిల్లీ పర్యటనలో భాగంగా మూడు రోజులుగా అధిష్టానం పెద్దలతో చర్చలు జరిపారు. అయితే తాను పార్టీ పెద్దలతో మంత్రివర్గ విస్తరణ అంశంపై చర్చలు జరపలేదని, కేవలం కర్ణాటకలో కులగణన అంశంపై చర్చించినట్లు సీఎం స్పష్టం చేశారు. అయితే ఈ పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకోగానే ఈ రాత్రికి కొత్త శాఖల కేటాయింపుపై అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నాయి. శాఖల కేటాయింపు జరిగితే కొత్త మంత్రులు బుధవారం బాధ్యతలు స్వీకరించనున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు సెక్రటేరియట్ ఛాంబర్లను సాధారణ పరిపాలనా శాఖ అధికారులు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. బీఆర్కే భవన్లో కాళేశ్వరం కమిషన్ ఎదుట మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr విచారణ ముగిసింది. ఆయన్ను పీసీ ఘోష్ కమిషన్ సుమారు యాభై నిమిషాల పాటు విచారించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పలు ప్రశ్నలు సంధించింది. నూట పదిహేనవ సాక్షిగా ఆయన్ను విచారించింది. విచారణ ముగిసిన అనంతరం kcr అభిమానులు, కార్యకర్తలకు అభివాదం చేస్తూ బీఆర్కే భవన్ నుంచి కారులో బయలుదేరి వెళ్లారు. ఆయన వెంట హరీష్ రావు కూడా ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇన్నాళ్లు అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులను ప్రశ్నించిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇటీవలే మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావును సైతం విచారించింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగడం, అన్నారం సుందిల బ్యారేజీలకు సీపేజ్ నేపథ్యంలో గత ఏడాది మార్చిలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పీసీ ఘోష్తో ప్రభుత్వం న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి బ్యారేజీల నిర్మాణ ఇంజనీర్లు, quality control, operations and maintenance, central design organisation, నీటిపారుదల, ఆర్థిక శాఖల అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులను విచారించడం, వారి నుంచి అఫిడవిట్లు తీసుకుని క్రాస్ ఎగ్జామినేషన్ను సైతం పూర్తి చేసింది. తాజాగా kcr ను విచారించింది. యాభై నిమిషాల పాటు జరిగిన కాళేశ్వరం కమిషన్ విచారణలో kcr ఏం చెప్పారనేది ఉత్కంఠగా రేపుతోంది. విచారణలో భాగంగా కమిషన్ మాజీ సీఎంను ప్రశ్నించింది. ఆనకట్టల నిర్మాణ నిర్ణయం ఎవరిదని కమిషన్ అడిగినట్టుగా తెలుస్తుంది. కాళేశ్వరం రీ ఇంజనీరింగ్ గురించి పీసీ ఘోష్కు kcr వివరించారు. ఆనకట్టల నిర్మాణానికి కేబినెట్ ఆమోదం ఉందా అని కమిషన్ అడగా కేబినెట్ ప్రభుత్వ ఆమోదంతోనే ఆనకట్టల నిర్మాణం జరిగిందని kcr చెప్పినట్టుగా సమాచారం. ఇక వ్యాస్కోస్ సిఫారసుల ప్రకారమే నిర్మాణం జరిగిందని, నిర్మాణాలకు అన్ని అనుమతులు తీసుకున్నామని కమిషన్కు వివరించారని తెలుస్తుంది.
కాళేశ్వరం కార్పొరేషన్ గురించి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఆరా తీయగా కొత్త రాష్ట్రంలో నిధులను దృష్టిలో ఉంచుకుని కార్పొరేషన్ ఏర్పాటు చేశామని, కాళేశ్వరం వేగంగా పూర్తి చేసేందుకే కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. బ్యారేజీలో నీటి నిల్వ గురించి కేసీఆర్ను కమిషన్ అడగ్గా ఎంత నీరు నిల్వ చేయాలన్నది ఇంజనీర్లు చూసుకుంటారని, బ్యారేజీల నిర్మాణ స్థలం ఎంపిక, మార్పు, సాంకేతిక పరమైన అంశం అన్ని వివరించినట్టు సమాచారం. నీటి లభ్యత దృష్టిలో ఉంచుకుని కాళేశ్వరం చేపట్టినట్లు కేసీఆర్ కమిషన్కు తెలిపారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు అన్ని అంశాలతో ఉన్న పుస్తకాన్ని కమిషన్కు అందించారు కేసీఆర్. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఓ చిల్లర నాయకుడంటూ నిప్పులు చెరిగారు. తెలంగాణలో ప్రతీకార రాజకీయాలు నడుస్తున్నాయని మండిపడ్డారు. రేవంత్ గురువునే కేసీఆర్ తరిమేశారు. ఇక రేవంత్ ఎంత అంటూ కౌంటర్ అటాక్ చేశారు. కేసీఆర్ ఎలాంటి తప్పు చేయలేదని కేటీఆర్ క్లారిటీ ఇచ్చారు.
గారు తెలంగాణ చరిత్ర కేసీఆర్ ను ఇవాళ పిలిచి అది కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడడము అంటే ఇది హనుమంతుడి ముందు కుప్పిగంతులు లాంటివి. ఎందుకంటే కేసీఆర్ గారికి ఉన్నంత క్షుణ్ణమైన అవగాహన, వాగులు, వంకలు, నదులు, చెరువులు వీటి గురించి, ఇరిగేషన్ రంగం గురించి కేసీఆర్ కున్నంత అవగాహన బహుశా భారతదేశంలోనే ఈరోజు సమకాలీన రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండదు. మరి అట్లాంటిది కేసీఆర్ గారిని పిలిచి లేదు అడుగుతామంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులే అవుతుంది. ముమ్మాటికి నిజాలు అల్టిమేట్ గా తేలుతాయి, ధర్మము న్యాయమే గెలుస్తుంది. అల్టిమేట్ గా కేసీఆర్ గారి పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో తెలంగాణను సాధించిన నాయకుడిగా, తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడిగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది.
కాళేశ్వరంపై కాంగ్రెస్ వాళ్లే ఏదో కుట్ర చేశారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలో ఎక్కడ కట్టినా గొప్ప పురస్కారం దక్కేదన్నారు మాజీ మంత్రి కేటీఆర్. ఇరిగేషన్పై కేసీఆర్కు ఉన్న అవగాహన ఎవరికీ లేదన్న కేటీఆర్ నాలుగేళ్లలో కాళేశ్వరం పూర్తి చేసి నలభై లక్షల ఎకరాలకు సాగునీళ్లు అందించామని గుర్తు చేశారు.
చేసి బ్యాగులు మోసి జైల్లో పడ్డాడు కాబట్టి మా వాళ్ళని కూడా కొంతమందిని జైల్లో పెట్టాలనేది ఆయన వికృతమైన ఆలోచన తప్ప ఇంకోటి కానే కాదు. నేను చెప్పేదల్లా ఒకటే, అబద్ధం నిజం నిలకడగా నిజం నిలకడ మీదనే తెలుస్తుంది. నిజం కడప దాటే లోపల అబద్ధం అంగిలాగేసుకుని ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు ఒక కొన్ని రోజులు కాళేశ్వరం అని, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని, కొన్ని రోజులు ఫార్ములా ఈ అని ఏదైతే డ్రామాలు రేవంత్ రెడ్డి ఆడుతా ఉన్నాడో, ఆయన ప్రభుత్వం ఆడుతా ఉందో, ఇవన్నీ కూడా కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్న చిల్లర ప్రయత్నం. నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అమలు చేయలేని ముఖ్యమంత్రి, చివరికి మంత్రివర్గ విస్తరణ చేయలేని ముఖ్యమంత్రి, చివరికి మంత్రివర్గ విస్తరణ చేసిన పోర్ట్ఫోలియోలు కూడా కేటాయించుకోలేని ఒక అసమర్థ ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్ ఆయన ఫెయిల్యూర్ ని కప్పిపుచ్చుకోవడానికి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నాడు. అంతకంటే చేసేదేం లేదు. బ్రహ్మాండంగా తెలంగాణను కోటి ఎకరాల మాగాణం చేసి వరిధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ను, హర్యానాను దాటిపోయి తెలంగాణ అనే కరువు పాలిత ప్రాంతాన్ని ఇవాళ భారతదేశంలో అగ్రభాగాన్ని నిలబెట్టినందుకు కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తారా? లేదా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నాలుగేళ్లలో ప్రజాస్వామ్య భారతదేశంలో కట్టినందుకు మీరు నోటీసులు ఇస్తారా? దేనికి ఇస్తారు కేసీఆర్ కు నోటీసులు? అన్ని చర్చలు కూడా ఇవాళ కమిషన్ ముందు జరుగుతాయి. అన్ని ప్రశ్నలు అడిగినా, ఎన్ని ప్రశ్నలు అడిగినా వాటికి సమాధానాలు సమర్థవంతంగా మేము చెప్తాము. ఇప్పటికే హరీష్ రావు గారి ప్రజెంటేషన్ తోనే కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఫ్యూజులు ఎగిరిపోయినాయి, ప్రజలకు కూడా మొత్తం వాస్తవాలు అర్థమైపోయినాయి. కాబట్టి కొత్తగా చెప్పడానికి కానీ మరి అడగడానికి కానీ వాస్తవంగా ఏం లేదు. కానీ సాంకేతికంగా పిలవాలి కాబట్టి పిలి
తెలంగాణలో రేవంత్ పాలనపై బీఆర్ఎస్ నేత హరీష్ రావు విమర్శలు చేశారు. రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల పంచాయతీలు కునారిల్లుతున్నాయన్నారు హరీష్ రావు. నిధులు లేక గ్రామాల్లో పారిశుద్ధ్యం కుంటుపడిందన్నారు. నెల నెలా నిధులు విడుదల చేయకుండా నిర్వహణను గాలికి వదిలివేయడంతో గ్రామాలు ట్రాక్టర్లలో డీజిల్ పోయడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి నెలకొందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్లను పక్కన పెడితే ఉన్న పనులు కూడా చేయడం లేదని హరీష్ రావు ఆరోపించారు. అవసరమైన నిధులు విడుదల చేయడం లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పంచాయతీలకు నెల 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 రెండు వందల డెబ్బై ఐదు కోట్ల జీపీ నిధులు విడుదల చేశామని గుర్తు చేశారు హరీష్ రావు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే నిధులు విడుదల చేయాలని, పాడైపోతున్న గ్రామ పంచాయతీ వ్యవస్థను తిరిగి గాడిన పెట్టాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుపై kcr వివరణ ఇచ్చారని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ది అసత్య ప్రచారమని వెల్లడించారు. ఆచరణకు సాధ్యం కాని ప్రాణహిత చేవెళ్ల కాంగ్రెస్ సర్కార్ చేపట్టిందని అన్నారు. ప్రాణహిత చేవెళ్లతో ప్రయోజనం ఉండదని ఆనాడే తాము చెప్పామని వెల్లడించారు. కాళేశ్వరం నిర్మాణానికి సంబంధించిన ప్రతి అంశం కేబినెట్ ముందుకు వచ్చిందన్నారు నిరంజన్ రెడ్డి.
ఒక మహాయజ్ఞంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం అనేటువంటి దానికోసం ఒక ఉద్యమాన్ని నడిపించినారు, విజయం సాధించినారు ప్రజలందరి సకల వర్గాల యొక్క అండదండలతో, వారి పాత్రతో. అదేవిధంగా తెలంగాణ నవనిర్మాణానికి అత్యంత ఆవశ్యకమైనటువంటి భారీ నీటిపారుదల ప్రాజెక్టులు అటు గోదావరి మీద ఇటు కృష్ణా మీద రూపకల్పన చేసినారు. అంతర్రాష్ట్ర వివాదాలకు తావు లేకుండా సత్వరంగా అత్యంత వేగంగా తెలంగాణ ప్రజానీకానికి, రైతాంగానికి సాగునీళ్లు, సాగునీటితో పాటు మంచినీళ్లు రాష్ట్ర ప్రజలకు రావడం ద్వారా చిన్న రంగాల అభివృద్ధికి దోహదం చేస్తుంది సాగునీటి రంగము, వ్యవసాయ రంగము మిగతా అన్ని రంగాలకు దోహదం చేస్తుందని చెప్పి నిర్దిష్ట కాలంలో అత్యంత వేగంగా ప్రాజెక్టులు పూర్తి చేయడం మూలంగా ప్రజాధనం అవసరం మేర ఖర్చు అవుతుంది, హేతుబద్ధంగా ఖర్చు అవుతుంది, ఫలితాలు చాలా వేగంగా వస్తే ప్రజలకు సాంత్వన వస్తది, అదేవిధంగా వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుందని చెప్పి ఆరారం శ్రమించి అద్భుతమైనటువంటి రీతిలో కాళేశ్వరం ప్రాజెక్టును చేపట్టినారు, పూర్తి చేసినారు. ఆ ప్రాజెక్టు మొదలైనప్పటి నుంచే తెలంగాణ ప్రజలకు ఒక ఫలితం వచ్చి ప్రజలు బాగుపడడం, అభివృద్ధి చెందడం ఇష్టం లేని, తెలంగాణ అభివృద్ధిని ఆకాంక్షించినటువంటి ఆది నుంచి తెలంగాణకు వ్యతిరేక వైఖరి కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అనునిత్యం విషం జిమ్ముతానే వచ్చింది. వాళ్ళ కాలంలో అదే గోదావరి నది మీద వాళ్ళు తలపెట్టినటువంటి ప్రాణహిత చేవెళ్ల పథకాన్ని రూపకల్పన చేసినప్పటికీ నీళ్లు లేని చోట.
కాంగ్రెస్ పార్టీపై కేటీఆర్ చేసిన కామెంట్స్ కి కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ లేకపోతే కల్వకుంట్ల కుటుంబానికి పుట్టగతులు లేవన్నారు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్ ఇచ్చింది కాంగ్రెస్ అని, కాంగ్రెస్ లో టీఆర్ఎస్ ను కలుపుతామని చెప్పి దొంగ ప్రకటనలు చేశారన్నారు. లిక్కర్ కేసులో కవిత, ఫార్ములా ఈ రేసులో కేటీఆర్, కాళేశ్వరం కేసులో kcr ఉన్నారని, మొత్తం మీద కల్వకుంట్ల కుటుంబం అవినీతిమయమైందని విమర్శించారు.
మీకు కనీస కృతజ్ఞత లేకుండా బీజేపీతో కలిసి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నష్టం చేయాలని చూసింది తెలియదా? మీ నాన్న కాంగ్రెస్ పార్టీతో కలిసి మంత్రిగా ఉన్న రోజు కూడా పిఎఫ్ స్కామ్ కి సంబంధించి కూడా బీజేపీ ఆ కేసును కొట్టేసి మిమ్మల్ని ఇలా కాపాడుతున్నది బీజేపీ అనుకుంటున్నారు. కానీ ప్రజల నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. దోచుకోవడం మీ వంతే, దబాయింపు మీ వంతేనా? దోచుకున్న వాళ్లకు దబాయించే హక్కు లేదు. మీరు దోచుకోలేదని గనక నిరూపించగలిగితే అప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. కానీ అలా కాళేశ్వరమే కాదు, తెలంగాణను మొత్తం కూడా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా అది సహించేది లేదు. మీరు మీ దొంగతనం కాదు అని నిరూపించుకునే ప్రయత్నం చేయండి తప్పితే కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడే నైతిక హక్కు మీకు లేదని చెప్పి నేను తెలియజేస్తాను.
Welcome back. ఢిల్లీలో సీఎం రేవంత్ మీడియాతో చిట్చాట్ చేశారు. తాను ఉన్నంత వరకు కాంగ్రెస్లోకి kcr కుటుంబానికి ఎంట్రీ లేదన్నారు. kcr కుటుంబ సభ్యులు తెలంగాణకు శత్రువులని చెప్పారు. ఇక కాళేశ్వరం గురించి రెండు రోజుల్లో ప్రెస్ మీట్ పెడతానన్నారు. కాళేశ్వరానికి సంబంధించి డాక్యుమెంటరీ బయట పెడతానని సీఎం తెలిపారు. అటు మంత్రివర్గ విస్తరణపై ఢిల్లీలో ఎలాంటి చర్చ జరగలేదన్న ముఖ్యమంత్రి కొత్త మంత్రులకు శాఖల కేటాయింపుపైన ఎలాంటి చర్చ జరగలేదని క్లారిటీ ఇచ్చారు. హైదరాబాద్ వచ్చాక అందరితో సంప్రదించి శాఖలు నిర్ణయిస్తామని తెలిపారు. తెలంగాణ, కర్ణాటకలో జరిగిన కులగణనపై చర్చ జరిగిందన్నారు. తెలంగాణకు సంబంధించి కేంద్రంలో అడ్డుపడుతున్నది కిషన్ రెడ్డినే అన్నారు. ఏ ఒక్క ప్రాజెక్టుకు కిషన్ రెడ్డి నిధులు సాధించలేదని, కిషన్ రెడ్డి kcr ఒకటేనని చెప్పుకొచ్చారు. నూతన పీసీసీ కమిటీలపై హస్తం పార్టీలో చిచ్చు రాజుకుంది. కాంగ్రెస్ నాయకత్వంపై పలు సామాజిక వర్గాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి పదవులు ఇవ్వడంపై పాత కాంగ్రెస్ నేతలు అసంతృప్తిలో ఉన్నారు. యాదవ సామాజిక వర్గాన్ని విస్మరించారని నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. కార్యవర్గంలో వైస్ ప్రెసిడెంట్లు ప్రాతినిధ్యం లేకపోవడం, అరవై తొమ్మిది మంది జనరల్ సెక్రటరీలు కేవలం ఒకటే స్థానం కేటాయించడంపై యాదవ నేతలు అసమ్మతిలో ఉన్నారు. మంత్రివర్గంలో కూడా తమకు ప్రాతినిధ్యం లేదని నిరాశలో నేతలు ఉన్నారు. మున్నూరు కాపులకు, గౌడ సామాజిక వర్గానికి ఎనిమిది స్థానాలను కేటాయించి యాదవులను విస్మరించారని నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీసీలంటే గౌడ్, మున్నూరు కాపులేనా అంటూ నేతలు ప్రశ్నించారు. త్వరలో పీసీసీ చీఫ్ను యాదవ సామాజిక వర్గ నేతలు కలవనున్నారు.
ఎరువుల కంపెనీ ప్రతినిధులతో మంత్రి తుమ్మల సమీక్ష సమావేశం నిర్వహించారు. కేటాయించిన లక్ష్యానికన్నా తక్కువగా సరఫరా చేసిన కంపెనీ ప్రతినిధులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని మండలాల్లో రైతుల అవసరాలకు తగ్గట్లుగా ఎరువులు అందుబాటులో ఉంచుకోవాలన్నారు. జిల్లాల వారీగా కేటాయించిన ఎరువులను ఆ జిల్లాలోనే పంపిణీ చేసేలా కంపెనీలు జాగ్రత్త వహించాలన్నారు. కల్తీ విత్తనాల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాలని అధికారులకు మంత్రి తుమ్మల ఆదేశాలు జారీ చేశారు. ములుగు జిల్లా ఇంచర్లలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను లబ్ధిదారులకు మంత్రులు పొంగులేటి, సీతక్క పంపిణీ చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో పేదవారికి న్యాయం జరగలేదన్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ పేదల అభివృద్ధి కోసం ప్రజాప్రభుత్వం వేల కోట్లు ఖర్చు చేసిందన్నారు. మొదటి విడతగా రాష్ట్రంలో నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేశామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు అందుతాయన్నారు.
పేద వాళ్లకు కూడు గూడు గుడ్డ. మనకు ఫస్ట్ మరి ఒంటి నిండా బట్ట ఉండాలి, తినడానికి తిండి ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి. ఇది ప్రతి ఒక్క మనిషికి కావాల్సినటువంటి అవసరాలు. కానీ మీరు చూస్తే ఆ రోజు వైఎస్ఆర్ గారు కూడా పెద్ద ఎత్తున ఇల్లులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొంగులేటి సీనన్న గారు పెద్ద ఎత్తున మరి వచ్చిన మన గవర్నమెంట్ వచ్చిన వన్ ఇయర్ లోనే దాదాపుగా నాలుగున్నర ఐదు లక్షల మందికి రాష్ట్రంలో ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది. మన నియోజకవర్గానికి చూస్తే తెలంగాణ వచ్చిన కొత్తలో మరి ఆ రోజు ఏమన్నారు టిఆర్ఎస్ గవర్నమెంట్, ఇగో డబ్బా ఇల్లు ఎందుకు కట్టుకుని మనం ఆ రోజు లక్ష రూపాయలతో ఇల్లులు ఇస్తా ఉంటే లక్ష రూపాయలతో ఇల్లులు ఎందుకయ్యా, మేము డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, గా డబ్బా ఇల్లు ఎందుకని అన్నారు. ఆ రోజు పాపం కొంతమంది ఓ పది బస్తాలకి సిమెంట్ తీసుకున్నారు, ఓ పదివేలు ఎత్తుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అరే kcr డబ్బా డబుల్ బెడ్ అంటే వెయ్యి శాంక్షన్ చేస్తే ఐదు వందల ఇల్లులు కూడా కట్టలే. ఐదు వందల ఇల్లులు కూడా ఎక్కడెక్కడ బిల్లులు ఇవ్వకుండా అవి కూడా అట్లనే మిగిలిపోయినాయి. ప్రతి
మంత్రి శ్రీధరబాబు, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తనకు రెండు కళ్ళన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. వారి సహాయ సహకారాలతోనే తాను ఇంతటి వాని అయ్యానని గుర్తు చేశారు. ఒక సామాన్య కార్యకర్తను అయినా తాను ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దయతో, ధర్మపురి ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే, విప్, మంత్రి అయ్యానన్నారు. నరసింహుని దయతో ప్రజలకు సేవ చేసే భాగ్యం వచ్చిందని, తప్పకుండా ప్రజలకు సేవ చేస్తానన్నారు.
దైవక్షేత్రం లోపల ధర్మపురి నియోజకవర్గ ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులతోని ధర్మపురి ప్రజల యొక్క దయతో శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ఒక సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొదలు స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి నేరుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ స్వామివారి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఒక సామాన్య కార్యకర్తగా నన్ను ఇంత పెద్ద స్థాయికి తీసుకొచ్చి ఈరోజు ఇంత పెద్ద స్థాయి అవకాశం ఇచ్చినటువంటి మా ధర్మపురి ప్రజలకు ఏదైతే సేవ చేసుకునే భాగ్యాన్ని ఆ స్వామివారు ఇచ్చినారో, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష, ఈ ప్రాంత ప్రజల యొక్క అనేక సమస్య, టెంపుల్కి సంబంధించిన, దేవాలయానికి సంబంధించిన విషయాలు కానీ, అనేక ప్రజలకు సంబంధించిన విషయాలు కానీ, రైతాంగానికి సంబంధించిన అనేక విషయాలు లోపల ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట నూటికి నూరు శాతం అమలు చేసే విధంగా ఆ స్వామివారి ఆశీస్సులు ముందుకెళ్తాన విషయాన్ని మరొకసారి.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. kcr ఫామ్ హౌస్ లో పల్లా రాజేశ్వరరెడ్డి జారిపడ్డారు. దీంతో చికిత్స నిమిత్తం పల్లా రాజేశ్వరరెడ్డిని ఆసుపత్రికి తరలించారు. మరోవైపు చికిత్స పొందుతున్న పల్లా రాజేశ్వరరెడ్డిని మాజీ సీఎం kcr, ఎమ్మెల్సీ కవిత పరామర్శించారు. కాగా రాత్రి నుంచి kcr ఫామ్ హౌస్ లో ఉన్నారు పల్లా రాజేశ్వరరెడ్డి. ఏపీ ప్రభుత్వం మహిళలకు గుడ్ news చెప్పింది. బుధవారం తల్లికి వందనం నిధులు విడుదల చేయనుంది. సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా తల్లికి వందనం నిధులను విడుదల చేయాలని నిర్ణయించింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా బుధవారం తల్లికి వందనం నిధులను విడుదల చేయాలని chandrababu నిర్ణయించారు. ఈ మేరకు అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మంది తల్లుల ఖాతాలో ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల నిధులను విడుదల చేస్తుంది. ఎంతో మంది పిల్లలున్న అందరి తల్లులకు వందనం నిధులను విడుదల చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో పాఠశాలలు వేసవి సెలవుల అనంతరం ప్రారంభం కానున్నాయి. ఇందులో అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మంది తల్లుల అర్హులకు ప్రభుత్వం గుర్తించింది. ప్రతి విద్యార్థికి ఒకే దఫా ఏడాదికి పదిహేను వేల రూపాయల నిధులను ప్రభుత్వం అందజేయనుంది. అమరావతిలో ఏపీ సీఎస్ విజయానంద్తో హిమాచల్ ప్రదేశ్ సీఎస్ ప్రబోధ్ సక్సేనా భేటీ అయ్యారు. ఏపీ ప్రభుత్వం చేపట్టిన రియల్ టైం గవర్నెన్స్ విధానాన్ని హిమాచల్ ప్రదేశ్ సీఎస్ పరిశీలించారు. వివిధ అంశాలతో ప్రజలకు ఉపయోగపడే రియల్ టైం గవర్నెన్స్ పై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ఏపీలో అమలు అవుతున్న సంక్షేమ కార్యక్రమాలపై ఇరువురు సీఎస్లు చర్చించుకున్నారు. ప్రకాశం జిల్లాలో మాజీ సీఎం జగన్ పర్యటన ఉద్రిక్తతకు దారితీసింది. హెలికాప్టర్ ద్వారా హెలీప్యాడ్కు చేరుకున్న జగన్ వైసీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. జగన్ను చూసేందుకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున రోడ్డు వెంట నిలబడ్డారు. వేల కేంద్రం వద్దకు చేరుకున్న జగన్ పొగాకు బోర్డు అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్న జగన్ వైసీపీ పార్టీ రైతులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
అయితే జగన్ కాన్వాయ్ వేలం కేంద్రానికి వెళ్లే దారిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పొదిలి చన్న బస్టాండ్ జంక్షన్లో టీడీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశాయి. ఇటీవల జగన్కు చెందిన ఓ మీడియా ఛానల్లో మహిళలను కించపరుస్తూ జరిగిన డిబేట్పై జగన్ క్షమాపణలు చెప్పాలని పలువురు మహిళలు నిరసన వ్యక్తం చేశారు. నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులను పట్టుకుని జగన్ కాన్వాయ్ ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. అయితే అవేమీ పట్టించుకుని జగన్ ముందుకు సాగారు. కానీ కాన్వాయ్ ముందుకు వెళ్లిన తర్వాత వైసీపీ శ్రేణులు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న టీడీపీ శ్రేణులపై రాళ్లు, చెప్పులు విసిరారు. దీంతో వారు కూడా ప్రతిదాడిగా రాళ్లు, బాటిల్స్ కాన్వాయ్పై విసిరారు. దీంతో అక్కడ కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. అయితే వెంటనే పోలీసులు రంగంలోకి దిగి నిరసనకారులను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఈ ఘటనలో పలువురు టీడీపీ నాయకులతో పాటు ఒక కానిస్టేబుల్కు గాయాలయ్యాయి. గాయపడిన వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నా పట్టించుకునే స్థితిలో కూటమి ప్రభుత్వం లేదన్నారు ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్. పొదిలి పొగాకు బోర్డును దర్శించిన అనంతరం ఆయన హాట్ కామెంట్స్ చేశారు. రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇటీవలే ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు ధర లేదన్నారు. మద్దతు ధర కంటే తక్కువకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. గతేడాది రైతు భరోసా ఎగ్గొట్టారన్నారు. మోదీ ఇచ్చారు, chandrababu ఎగ్గొట్టారని జగన్ విమర్శించారు.
ఈ రోజు రైతులు పడతా ఉన్న అవస్థలు ఎలా ఉన్నాయి అని అంటే, రాష్ట్రంలో రైతుని ఇవాళ పట్టించుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితులు మన రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. ఈ రోజు ఈ సీజన్ లోనే ఈ జిల్లాలోనే ఇక్కడే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న సన్నివేశం మధ్య పర్చూరులో ఒక రైతు చనిపోయాడు. గడిచిన శుక్రవారం కొండేపిలో మరొక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. గిట్టుబాటు ధరలు లేక రైతులు పడతా ఉన్న అగసాట్లను ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్క సంవత్సర కాలంలో రైతు ఎలా దిగజారిపోయాడు అని చెప్పడానికి నిదర్శనం ఈ రోజు రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగిన రైతు ఆత్మహత్యలు. ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత గత ఏడాది రైతు భరోసా కింద మోడీ గారు ఇచ్చే ఆరు వేలు కాక మరో ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానని చెప్పాడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు. గత సంవత్సరం రైతులకు ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టేశాడు. ఈ సంవత్సరం కూడా జూన్ పదో తారీఖున మోడీ గారు ఇవ్వాల్సింది ఇచ్చేసింది, chandrababu నాయుడు గారు ఇవ్వాల్సింది మాత్రం ఎగరగొట్టిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం జరుగుతా ఉంది. రైతు పరిస్థితి.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం నామవరం గ్రామస్తులతో హోంమంత్రి అనిత ముఖాముఖి నిర్వహించారు. గ్రామస్తులను ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు మంత్రి. చిన్నారులకు చాక్లెట్లు ఇచ్చి ముచ్చటించారు మంత్రి. స్వయంగా మంత్రి ప్రజలతో మమేకం అవ్వడంతో ఆనందం వ్యక్తం చేశారు నామవరం గ్రామస్తులు.
కాలంలోనే ఇంతకు ముందు మీరు అన్నట్టుగానే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు డైరెక్ట్ గా పెంచాం, కానీ వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెంచుతామని చెప్పి చెప్పలే. చాలా మంది ఇప్పుడు చదువుకున్న పిల్లలకి అమ్మ అమ్మకు వందనం డబ్బులు పడాలి. నాకు తెలిసి ఈ రోజు రేపట్లోనే మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది డబ్బులు కూడా మీ అకౌంట్లో పడిపోతాయి. ఈ రోజు రేపట్లోనే పడతాయి. గౌరవ్ లోకేష్ గారు ప్రత్యేకంగా పిల్ల చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రైవేట్ స్కూల్లో చదివించినా గవర్నమెంట్ స్కూల్లో చదివించినా కూడా డబ్బులు ఇస్తానన్నారు.
ఆగస్టు నెల అయ్యేసరికి మనకి మీకు అప్పుడు మా మాట ఇచ్చాం, బస్సుల్లో ఫ్రీ బస్సు అని చెప్పి, బస్సుల్లో కూడా ఛార్జీలు లేకుండానే ఆడవాళ్ళు వెళ్ళి తిరిగి రావచ్చు. సో ఇవన్నీ కూడా ఒకటి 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 చేస్తున్నాం. మొన్నే క్యాబినెట్ లో కూడా మీరందరూ దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, మీకు ఈ రోడ్లు డ్రైన్లు ఇవి కాదు, మీ అందరికీ కావాల్సింది మీకు ఒక ఇల్లు కావాలి, అంతే కదా. మీకు ఒక ఇంటి జాగా కావాలి, ఒక ఇల్లు కావాలి. ఆ ఇంటి జాగాకి కూడా ఇలాంటి మన పల్లె ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మూడు సెంట్లు ఇవ్వటానికి, టౌనుల్లో ఉన్న వాళ్ళకి రెండు సెంట్లు ఇవ్వటానికి క్యాబినెట్ అప్రూవల్ అయింది. క్యాబినెట్ అప్రూవల్ అంటే అది శాసనం చేసినట్టే. దానికి ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ల్యాండ్ ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలన్న దాని మీద ఆల్రెడీ సర్వే జరుగుతుంది.
ప్రముఖ ఫోక్ సింగర్ మంగ్లీ బర్త్డే పార్టీలో డ్రగ్స్ కలకలం రేపింది. బర్త్డే సందర్భంగా చేవెళ్ల త్రిపుర రిసార్ట్లో మంగ్లీ మందు పార్టీ ఏర్పాటు చేసింది. రిసార్ట్ పై పోలీసులు రైడ్ చేశారు. అర్ధరాత్రి రెండు తర్వాత రైడ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ దాడిలో విదేశీ మద్యం సీజ్ చేశారు పోలీసులు. ఇక బర్త్డే వేడుకల్లో మొత్తం నలభై ఎనిమిది మంది పాల్గొనగా పలువురు సినీ ప్రముఖులు కూడా పాల్గొన్నారు. మొత్తం నలభై ఎనిమిది మందికి డ్రగ్ టెస్టులు చేశారు. ఇక N D P S act sound solution pollution act కింద చేవెళ్ల పిఎస్లో కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఉబలాపురం అక్రమ మైనింగ్ కేసులో కర్ణాటక ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. సీబీఐ కోర్టు విధించిన శిక్షపై హైకోర్టు స్టే విధించింది. గాలి జనార్దన్ రెడ్డికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. గాలి జనార్దన్ రెడ్డి దేశం విడిచి వెళ్లవద్దని ఆయన పాస్పోర్ట్ను సరెండర్ చేయాలని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. ఓఎంసీ కేసులో గాలి జనార్దన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, విడి రాజగోపాల్, అలీఖాన్ను దోషులుగా తేల్చుతూ సీబీఐ కోర్టు గత నెల ఆరున వారికి ఏడేళ్ల జైలు శిక్ష విధించింది. ఈ తీర్పును గాలి జనార్దన్ రెడ్డి ఇతరులతో పాటు ఓఎంసీ కంపెనీ కూడా హైకోర్టులో సవాల్ చేసింది. తాజాగా బెయిల్ మంజూరు చేసింది. అఖిలపక్ష బృందాలను ప్రధాని మోడీ ప్రశంసించారు. operation sindoor తదనంతర పరిణామాలు, పాక్ ఉగ్రవాద విష సంస్కృతిని ప్రపంచ దేశాల ఎదుట ఎండగట్టారు. దీనికి వారిని ప్రధాని అభినందించారు. యాభై మందికి పైగా సభ్యులతో ఏడు బృందాలుగా బయలుదేరి పాక్ వైఖరిపై దునుమాడారు. అంతర్జాతీయ వేదికపై భారత దృఢ వైఖరిని, పాక్ దుష్ట దుష్ట నీతిని అత్యంత ప్రతిభావంతంగా తెలియజెప్పినందుకు వారందరినీ ప్రధాని ప్రశంసించారు. ఈ సందర్భంగా సభ్యులు తమ పర్యటన అనుభవాలు, విశేషాలను ప్రధానితో పంచుకున్నారు. భారత వారిని బలంగా వినిపించినందుకు మేమంతా ఎంతగానో గర్వపడుతున్నామని మోదీ తెలిపారు.
స్పేస్ ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌక యాక్సియం ఫోర్ ప్రయోగం మళ్లీ వాయిదా పడింది. రాకెట్లో లిక్విడ్ ఆక్సిజన్ లీక్ కారణంగా వాయిదా వేసినట్లు స్పేస్ ఎక్స్ ప్రకటించింది. త్వరలోనే మరో తేదీని ప్రకటిస్తామని తెలిపింది. ఇందులో భారత వ్యోమగామి శుభాంశు శుక్లాతో పాటు మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లు ప్రయాణించాల్సి ఉంది. ఇండియా తరపున గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా మిషన్లో భాగమయ్యారు. యాక్సియం ఫోర్లో మిషన్ పైలట్గా కెప్టెన్ శుభాంశు శుక్లా వ్యవహరించనున్నారు. నలభై ఒకేళ్ల తర్వాత భారత ఆస్ట్రోనాట్ అంతరిక్షంలోకి వెళ్తుందన్నారు. దీనికోసం అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆయన క్షేమంగా వెళ్లి రావాలని కోరుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చివరిసారిగా ఆస్ట్రోనాట్ రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్లి వచ్చారు. ఇక ఇవాళ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరగాల్సిన యాక్సియం ఫోర్ మిషన్ వాయిదా పడింది. నిన్న జరగాల్సిన ప్రయోగం వరుసగా రెండో రోజు వాయిదా పడింది. త్వరలో మరో తేదీని ప్రకటిస్తామని తెలిపింది. ఇక దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు స్వల్ప లాభాలతో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్లలో సానుకూల సంకేతాల నడుమ ఉదయం ఫ్లాట్గా ప్రారంభమైన సూచీలు IT షేర్లలో కొనుగోలు మద్దతుతో రాణించాయి. చివరకు సూచీలు స్వల్ప లాభాల్లోనే ముగిశాయి. అదే సమయంలో ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ షేర్లతో షేర్లలో లాభాల స్వీకరణ కనిపించింది. చివరకు నూట ఇరవై మూడు పాయింట్ల లాభంతో ఎనభై రెండు వేల ఐదు వందల పదిహేను వద్ద ముగిసింది. నిఫ్టీ ముప్పై ఏడు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల నూట నలభై ఒక వద్ద ముగిసింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై ఐదు పాయింట్ ఐదు రెండుగా ఉంది. Tech Mahindra, Reliance Industries, Bajaj Finserv, I C I C I Bank, Tata Motors, Eternal UltraTech Cement, Titan, Tata Steel, Sun Pharma షేర్లు లాభపడ్డాయి. Power Grid Corporation, Adani Ports, IndusInd Bank, Nestle India, H D F C, H U L, Bajaj Finance షేర్లు నష్టపోయాయి.